Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, రోజా గారికి ఈసారి ఆ, జగన్ గారు షాక్ ఇచ్చినట్టు చెప్తున్నారు సార్. సో టికెట్ ఇవ్వలేదు, పెద్దిరెడ్డి గారు గట్టిగా అడ్డుపడ్డారు అన్న వార్తలు అయితే బయటకు వస్తున్నాయి. మరి దీంట్లో నిజమెంత ఉందంటారు సార్?
యా, ఇప్పుడు మూడో రెండు లిస్టులు ఆల్రెడీ అయింది. ఫస్ట్ పదకొండు మంది, తర్వాత ఇరవై ఏడు మంది. ఇప్పుడు మళ్ళీ ఇంకొక లిస్టు బయటికి రాబోతుందని చెప్తున్నారు. సో ఈ లిస్టు కానీ ఈ లిస్టులో ఆల్రెడీ లీక్ అయిందనేది కొంత వార్త వస్తుంది. ఈ లిస్టులో రోజాకి ముఖ్యంగా టికెట్ లేదు, రిజెక్ట్ చేశారని చెప్తున్నారు. అయితే రోజా బదులుగా అక్కడ ఎవరిని పెడతారనేది ఇంకా క్లారిటీ రాలేదు. ఒకటేమో ముద్దు కృష్ణనాయుడు రెండో కొడుకు జగదీష్ వైసీపీలో చేరి ఆ టికెట్ నాకు ఇవ్వండి, నేను మా అన్న ఓడిస్తాను అని చెప్తున్నాడు. ఎందుకంటే లాస్ట్ టైము రోజా భానుప్రకాష్ మీద దాదాపు రెండు వేల ఏడు వందల ఎనిమిది, అంటే వెరీ మైనర్ మెజారిటీ అనమాట, చాలా తక్కువ మెజారిటీతో ఆమె గెలిచింది. అంతకుముందు కూడా రెండు వేల పద్నాలుగులో ముద్దు కృష్ణనాయుడు మీద కూడా ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్ల మెజారిటీతోనే గెలిచింది. అంతే, చాలా ఆమెమి మంచి మార్జిన్తో గెలవలేదు. రెండుసార్లు ఓడిపోయింది, ఒకసారి నగిరి, ఒకసారి చంద్రగిరి. దాని తర్వాత అంటే రెండు వేల నాలుగులో నగిరి, రెండు వేల తొమ్మిదిలో చంద్రగిరిలో రెండుసార్లు ఓడిపోయింది. రెండుసార్లు గెలిచింది కానీ ఆ గెలిచిన మెజారిటీ ఏమి గొప్పగా లేదు. ఒకటి ఎనిమిది వందల యాభై ఎనిమిది ఓట్లు, రెండోది రెండు వేల ఏడు వందల ఎనిమిది ఓట్లు. దీనికి కారణం ఏంటంటే, అది కూడా ఆ గెలుపుకి కూడా కారణం ఏంటంటే ముద్దు కృష్ణనాయుడికి ఇద్దరు కొడుకులు, భానుప్రకాష్, జగదీష్. భానుప్రకాష్ ఒకవైపు, జగదీష్ వాళ్ళ మదర్ ఒకవైపు అని చెప్తున్నారు. సో అందువల్ల కూడా భానుప్రకాష్ ఓడిపోవడానికి కారణమని. ఇప్పుడు అదే జగదీష్ నాకివ్వండి, నేను ఈసారి గెలిచి చూపిస్తాను నగర్లో అని చెప్తున్నాడని అంటున్నారు. సో మేజర్గా రోజాకి అనుకూలతలు ఏంటి, ప్రతికూలతలు ఏంటని చూసినప్పుడు, ముందుగా ప్రతికూలతలు చూసినప్పుడు ప్రధానంగా అక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రోజాకి మధ్య పడట్లేదనేది ప్రధానంగా అందరూ కూడా గత కొంతకాలం నుంచి చెబుతున్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చిత్తూరు జిల్లా కోఆర్డినేటరు వైసీపీకి. సో తను తన వర్గం ఒకటి నగరి నియోజకవర్గంలో ఉంది. ముఖ్యంగా నగరి మున్సిపల్ మాజీ చైర్మన్ శాంతి, వాళ్ళ హస్బెండ్ ఆయన ఈడిగా కార్పొరేషన్ చైర్మన్ కేజీ కుమార్ అంటారు. వీళ్ళిద్దరూ చాలా స్ట్రాంగ్గా రోజాకి అపోజిషన్. ఆ మధ్య జగన్ వెళ్ళినప్పుడు కూడా నగరి నియోజకవర్గానికి ఇద్దరికి షేక్ హ్యాండ్ ఇచ్చి కల్పించాడు. కానీ వాళ్ళిద్దరూ పెద్దగా ఇంట్రెస్ట్గా ఏమి లేరు. ఏదో జగన్ చెప్పాడు కాబట్టి కల్పించా కలుసుకున్నారు కానీ షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. కానీ ముఖ్యంగా ఆమె శాంతి అనే ఆవిడ చాలా గట్టిగా అపోజ్ చేస్తుంది. ఇక ధర్మకర్తల మండలి చైర్మన్ ఉన్నాడు చక్రపాణి, ఆయన మా ఊరు పక్క ఊరు కొప్పేడు అనేసి. సో ఈయన రెడ్డివారి చెంగారెడ్డి వాళ్ళ బంధువు చక్రపాణి రెడ్డి. సో తను కూడా గట్టిగా రోజాను వ్యతిరేకిస్తున్నాడు అంటున్నారు.
మరోవైపు పుత్తూరు మొదలియార్ సామాజిక వర్గానికి చెందిన అమ్ములు అనే వ్యక్తి కూడా స్ట్రాంగ్గా రోజాకి వ్యతిరేకంగా ఉన్నారు. ఇతను కూడా వైసీపీలో యాక్టివ్ అనమాట. ఇక వడమాలపేట జడ్పీటీసీ చైర్మన్ మురళీరెడ్డి, ఇతను అగైన్స్ట్గా ఉన్నాడు. మరోవైపు క్షత్రియ సామాజిక వర్గానికి చెందిన విజయపురం లక్ష్మీపతిరాజు, ఆయన కూడా వైసీపీలో యాక్టివ్గా ఉంటారు, ఆయన కూడా వ్యతిరేకంగా ఉన్నాడు. ఇలాగా ఒక బలమైన వర్గం, ముఖ్యంగా రెడ్లు, క్షత్రియ, మొదలయ్యారు, ఈడిగా. సో ఈ కమ్యూనిటీస్కి చెందిన వాళ్ళు రోజాకి టికెట్ ఇస్తే మేము ఓడిస్తామన్న పరిస్థితిలో ఉన్నారు. రెండో వైపు ఆమెకు నివేదికలు కూడా నెగిటివ్గానే ఉన్నాయి, గెలిచే పరిస్థితి ఈసారి లేదని. ఎందుకంటే ఆమెకుండే ప్రాబ్లం ఏంటంటే ఆమె లోకల్గా ఉండి పనిచేయడం తక్కువ. మనం చూసాం ఆమె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడంతా ఎప్పుడు చూసినా హైదరాబాద్లో ఉంటుంది, జబర్దస్త్ షోలో ఉంటుంది తప్ప అక్కడ లేదు. మామూలుగా ఎమ్మెల్యే అయిన తర్వాత అవన్నీ మానేసి ఉండాలి ఆవిడ. అవి మానేయకుండా వాటిలో కనపడడం వల్ల ఏమైందంటే ఆమెకు పాపులారిటీ వచ్చి ఉండొచ్చేమో కానీ నెగిటివ్ పబ్లిసిటీని ఎక్కువ వచ్చింది. ఆ జబర్దస్త్ షో మీద కూడా నెగిటివిటీ ఎక్కువ ఉంది. సో జనంలో కూడా నెగిటివ్ వచ్చింది. రెండోది ఆమె యాటిట్యూడ్కి సంబంధించి ఆమెకు ప్లస్ అయింది దూకుడే, మైనస్ అయింది కూడా దూకుడే. ఆ దూకుడు ఒక్కొక్కసారి ఏం అవుతుందంటే ప్లస్ అవుతుంది, దాన్ని ఎక్కడ బ్యాలెన్స్ చేసుకోవాలనేది తెలియకపోతే మైనస్ కూడా అవుతుంది. అంటే అన్నిటికంటే ఏంటంటే నువ్వు దూకుడు ఉన్నావా మంచిగా ఉన్నావా అనేది పక్కన పెడితే నువ్వు గెలుస్తున్నావా లేదా అనేది వెరీ ఇంపార్టెంట్. అది ఈమె ఫోకస్ చేయలేదు. నువ్వు ఎంత దూకుడుగా ఉన్నా నియోజకవర్గ ప్రజలకి అండగా ఉండడం, దగ్గర ఉండడం, వాళ్ళ ఇష్యూస్ని పరిష్కరించి ఇది చేయలేదు ఆమె. అది చేయకుండా స్టేట్ వైడ్ పాపులారిటీ ఉండొచ్చు, స్టేట్ వైడ్ తెలుగుదేశం శ్రేణుల్ని నాయకత్వాన్ని, ఇటు జనసేన నాయకత్వాన్ని చాలా స్ట్రాంగ్గా ఆమె విమర్శించవచ్చు, అదంతా కూడా మైలేజ్ ఆమెకు వచ్చి ఉండొచ్చు. కానీ అది ఎప్పుడైనా కూడా నీ నియోజకవర్గంలో నీ ప్రజలకు నువ్వు అందుబాటులో ఉండడం అనేది అవసరం. ఇప్పుడు బాలకృష్ణనే చూస్తున్నాం, అతను ఎంత ఇది ఉన్నా కూడా కుదిరినప్పుడంతా వెళ్ళిపోతున్నాడు, తన నిధులు పెట్టి అక్కడ డెవలప్ చేస్తున్నాడు. అతనికి ఎంత కరిష్మా ఉండొచ్చు, ఒక హీరోగా ఆయనకి అక్కడ విపరీతమైన పాపులారిటీ ఉండొచ్చు, అయినప్పటికీ కూడా అతను చెమట వచ్చి వెళ్తున్నాడు. సో ఇది ఈమెతో ఈ ప్రాబ్లం ఉంది. ఇప్పుడు ఎన్నికలప్పుడు ఆమె ఉంటుంది కానీ అంతకుముందు మినిస్టర్ అయ్యే వరకు కూడా ఆమె ఎప్పుడు చూసినా ఈ టీవీ షోలు వీటిలో బిజీగా ఉండడం, హైదరాబాద్లో ఉండడం, అది వాళ్ళ హస్బెండ్ మాత్రం అక్కడ ఉండడం, అది కూడా ఆ మాత్రం గెలవగలిగిందంటే వాళ్ళ హస్బెండ్ ఆర్కే సెల్వం అని అని చెప్తారు చాలామంది. ఎందుకంటే ఆయన అక్కడ పద్మశాలి సా సామాజిక వర్గం, నగిరి చుట్టూ కూడా పద్మశాలీలు ఎక్కువ ఉంటారు. సో ఈయన కూడా పైగా తమిళోడు, చెంగల్పట్టు జిల్లా అయింది, అక్కడ కూడా తమిళియన్స్ ఎక్కువ. ఈ పద్మశాలి వీళ్ళందరూ ఈ కమ్యూనిటీ కూడా తమిళ్ మాట్లాడతారు వాళ్ళు. సో తమిళ బార్డర్ అది. సో తమిళ బార్డర్ కాబట్టి ఆ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళు ఈయనతో కనెక్ట్ అవ్వడం, ఈయన కూడా ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయించడం, దీనివల్ల హస్బెండ్ ఈమెకి ప్లస్ అయ్యాడు. ఎంత అయినప్పుడు కూడా ఎప్పుడైనా కూడా ఎమ్మెల్యే ఎవరు ఉంటారో వాళ్ళు అందుబాటులో ఉండడం అనేది, ఎందుకంటే డెసిషన్స్ వాళ్ళు తీసుకోగలరు. ఈయన ఏమన్నా ఉంటే మళ్ళీ ఆమె దృష్టికి తీసుకెళ్ళాలా, ఆమె ద్వారానే కదా చేయించాలి. సో ఈ ప్రాబ్లమ్స్ ఆమెకి ఉంది. అయితే ఓవరాల్గా చూసుకున్నప్పుడు ఇందాక చెప్పిన వాళ్ళందరూ కూడా ఎవరు కూడా విన్నింగ్ క్యాండిడేట్లుగా, ఈమెకి ఆల్టర్నేటివ్ కాదు. శాంతి కానీ వాళ్ళ హస్బెండ్ కానీ కుమార్, ఇందాక చెప్పిన పేర్లు అయితే ఉన్నాయో చక్రపాణి రెడ్డి, అమ్ములు, మురళీధ మురళీరెడ్డి, లక్ష్మీపతిరాజు, వీళ్ళు ఎవరు కూడా రోజా బదులు వీళ్ళకి ఎవరికైనా ఇస్తే గెలిచే పరిస్థితి అయితే వాళ్ళకి కూడా లేదు. అదొక్కటే ఈమె బలం. అంటే ఆల్టర్నేటివ్ ఇమ్మీడియట్గా ఎవరున్నారు. ఇప్పటికిప్పుడు జగదీష్కి ఇస్తే అతను గెలుస్తాడు లేదనేది డౌటే. ఎందుకంటే వాళ్ళ అన్న తెలుగుదేశం, తమ్ముడు వైసీపీ అంటే అది ఎలా చూస్తారు జనము, యాక్సెప్ట్ చేస్తారా జగదీష్ని? ఇప్పుడు ఎలక్షన్ ముందు కా వైసీపీలోకి వస్తే సీట్ ఇస్తే గెలుస్తాడు అనేది ఒక డౌట్ఫుల్ యాక్టివిటీ. ఏదేమైనా రోజాకి బలాల కంటే కూడా అక్కడ బలహీనతలు, అంటే అనుకూలతల కంటే కూడా ప్రతికూలతలు బలంగా ఉన్నట్టుగా మనకి కనిపిస్తుంది. ఆమె అయితే కాన్ఫిడెన్స్గా ఉంది, నాకు ఇచ్చినా ఈకపోయినా కూడా నేను పనిచేస్తాను అంటుంది. కానీ పైకి అలా అంటుంది, కానీ ఈకపోతే ఆమె కూడా రెబల్ అవుతుందా అనేది కూడా చూడాలి. మరి జగన్ అంత ధైర్యం చేస్తాడా? ఎందుకంటే రోజా అంటేనే ఒక ఫైర్ బ్రాండ్ వైసీపీలో, ప్రత్యర్థుల మీద దూకుడుగా విరుచుకుపడుతుంది. అందుకని ఆమె మీద ఆయన సత్యనారాయణ ఇది చేసినప్పుడు కూడా పితాని ఈమెకి తగినంత సింపతి రాలేదు జనంలో. నిజంగా వేరే స్త్రీలకైతే విపరీతమైన సింపతి వచ్చేది, కానీ ఈమెకి ఈవెన్ వైసీపీ వాళ్ళే చాలామంది దాన్ని ఖండించలేదు. ఎందుకంటే ఈమెకి కూడా అటువంటి నోటు దురుస్తనం ఎక్కువ, ఎవరినంటే అలా చాలా ఇదిగా మాట్లాడుతుంది, పెద్ద చిన్న ఏముండదు అనేది ఆమె మీద ఉంది. అది దాన్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోవడం. రెండోది ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యల్ని పరిష్కరించడానికి నిరంతరం కృషి చేయడం అనేది, ఈ రెండు ఆమెకి నెగిటివ్ ఆస్పెక్ట్స్. మూడోది పెద్దిరెడ్డితో గొడవలు. సో పెద్దిరెడ్డితో ఈమె ఇగోలోకి వెళ్ళి పెట్టుకోవడం అనేది కూడా ప్రాబ్లం అయింది. మరి జగన్ ఇప్పుడు సీట్ ఇవ్వనా అని కరాఖండిగా చెప్పేస్తే ఆమె రియాక్షన్ ఎలా ఉండొచ్చు? ఇంతకుముందు మాట్లాడినంత ఓపికగా మాట్లాడుతుందా, లేదా జగన్ని బ్లాక్మెయిల్ చేస్తుందా అనేది మనం వెయిట్ చేసి వెయిట్ చేసి చూడాలి. ఏదేమైనా రోజా అయితే మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇటు సినిమా పరంగా ఇటు రాజకీయ పరంగా అని ఆమె చాలా పాపులర్ అయింది. చివరికి టూరిజం మంత్రి కూడా ఆమెను వరించింది సెకండ్ టర్ము వచ్చినప్పుడు, షఫుల్ అయినప్పుడు. ఇప్పుడు మరి టికెట్ ఇవ్వకపోతే మాత్రం ఆమె కనుమరుగైపోతుందా, లేకపోతే టికెట్ ఇవ్వకపోయినా కూడా జగనన్న కోసం నేను పనిచేస్తానంటుందా అనేది మనం చూడాలి.
Okay sir, thank you sir.